హలో అండి, అందరికీ నమస్తే. అయితే మొన్న పదహారు వారాలు KamakshiVratam video పెట్టాను కదండి. అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు నన్ను వచ్చి దీపలక్ష్మి పూజ అంటే మేము తమిళ్లో దాన్ని తిరువెలక్కు పూజ అంటాం అనమాట. అది ఎలా చేయాలో చెప్పండి అనేసి అని అడి అడిగారు. సో యాక్చువల్గా అది మేము ఇప్పుడు మీకు తెలుగు వాళ్ళకి ఆషాఢం ఎలాగనో తమిళ వాళ్ళకి ఆడి మంత్ అలాగనమాట. సో మాకు ఆడి నెల ఇప్పుడే పెట్టింది, అంటే ఒక నాలుగు రోజులు అవుతుందా, మూడు రోజులు అవుతుంది. అవును. సో ఆ ఆడి నెలలో ట్యూస్డే కానీ, అంటే మంగళవారం కానీ, శుక్రవారం కానీ, లేకపోతే అమావాస్య, పౌర్ణమి, ఈ రోజుల్లో స్పెషల్గా చేసుకుంటారన్నమాట ఈ వ్రతాన్ని. తమిళ సైడు మీరు చూస్తే సామూహికంగా గుడుల్లో కూడా చేపిస్తారు. గుళ్ళల్లో అందరినీ, ఆడవాళ్ళని అందరినీ రమ్మని అందరినీ అక్కడ చేపిస్తారనమాట. లేదా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. సో ఇది యాక్చువల్గా లేడీసే చేయాలి, కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల నేనే మీకు చేసి చూపిద్దాం ఎలాగో అనేసి అని ఈ వీడియో షూట్ చేస్తున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇవాళ ఫ్రైడే అనమాట. ఇదే మాకు ఆడి నెలలో ఫస్ట్ ఫ్రైడే. సో ఎలాగో ఫ్రైడే కూడా వచ్చింది, ఇంకా అడిగారు కదా, యాక్చువల్గా అప్పుడే అడిగారు, నేను చేద్దాం అనుకున్నాను. ఎలాగో నెల పెడుతుంది కదా, ఒకేసారి స్వామి కార్యం స్వకార్యం రెండు అయినట్టు ఉంటుంది కదా అన్నట్టు ఈరోజే చేద్దాం అనేసి అని వెయిట్ చేశాను. ఇంకా ఈరోజు వీడియో షూట్ చేసి, నాకు తెలిసి ఇది నెక్స్ట్ వీక్ లోపు వస్తుంది. అంటే చాలా బిజీగా ఉన్నానండి ఈ మధ్య, అసలు టైమే దొరకడం లేదు. మీరు చూసి అసలు నేను షార్ట్స్ కూడా పెట్టడం లేదు. నేను ఎంత వీలైతే అంత తొందరగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను, పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ పూజ ఎప్పుడెప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కటి వీడియోలో చెప్తానండి నేను. వీడియో కంప్లీట్గా చూడండి, లాస్ట్ వరకు చూసి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉందంటే నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను ఖచ్చితంగా. సో ఎప్పుడు చెప్పే విధంగానే అండి, మనం ఎప్పుడు ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ మనం ఇంట్లో నిత్య పూజ పూర్తి చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నిత్య పూజ చేసేసుకుందామండి. దీని తర్వాత నైవేద్యం ప్రిపేర్ చేసుకొని ఆ పూజ అనేది స్టార్ట్ చేసుకుందాం. సో నేనైతే నైవేద్యానికి ఈరోజు పాయసం చేస్తున్నానండి, పాలతో చేసిన పాయసం. అయితే నైవేద్యానికి మీరు ఖచ్చితంగా స్వీటే పెట్టాలన్నమాట. ఏదో ఒక పాయసం కానీ, పరమాన్నం కానీ, చక్కెర పొంగల్ కానీ, లేకపోతే ఏదో ఒక స్వీట్, రవ్వ లడ్డు ఏదో ఒకటి మీకు ఏది తోచితే అది అది మీరు ప్రసాదం చేసి పెట్టవచ్చు అనమాట. అయితే స్వీటే పెట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. నేను ఈరోజు సేమియా వేసి పాలతో పాయసం చేస్తున్నాను.
సో ఇక్కడ పూజకు కావాల్సిన వస్తువులు ఎత్తిపెట్టానండి. ఈ ప్లేట్లో బియ్యము పప్పు ఎందుకు అనుకుంటారేమో, ఇక్కడే మనము ఈ ప్లేట్లోనే దీపాన్ని ప్రతిష్టాపన చేస్తామన్నమాట. మీకు కానీ అరిటాకు అవైలబిలిటీలో ఉన్నదంటే అరిటాకు తీసుకోండి, ఇంకా మంచిది. నాకు ఇక్కడ దొరకలేదు కాబట్టి నేను ప్లేట్ తీసుకున్నాను. ఇత్తడి ప్లేట్ తీసుకుని దాంతో మూడు పిడికిళ్ళు బియ్యం నింపాను అనమాట. మూడు పిడికిళ్ళు లేదా సేర్ అంటాము, చిన్న చిన్నవి ఉంటాయి, మనం బియ్యం కొలుచుకుంటాం కదండి, అదొకటి. అట్లా ఎలాగన్నా వేసుకోవచ్చు. అయితే బియ్యం వేసుకొని ఆ బియ్యంలో కొద్దిగా పప్పు వేసాను అనమాట. మనం ఎప్పుడైనా సరే ప్రసాదం చేసేటప్పుడు కానీ, లేకపోతే ఇలా దీపం కింద బియ్యం వేసేటప్పుడు కానీ, లేదా కలసంలో కానీ బియ్యం నింపేటప్పుడు కానీ ఖచ్చితంగా కొద్దిగా పప్పు నింపాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఉట్టి బియ్యమే మనం ఎప్పుడు వేయకూడదు అనమాట. అన్ అదే కాకుండా ఎవరికన్నా బియ్యం దానం ఇస్తాం కదండి, గంగిరెద్దులు వాళ్ళు వచ్చినప్పుడు, అలాంటప్పుడు కూడా ఖచ్చితంగా బియ్యంలో కనీసం ఒక నాలుగు పప్పులన్నా వేయాలి, శాస్త్రానికి వేసి ఇవ్వాలన్నమాట. అది ఇంకా నైవేద్యానికి వచ్చేటప్పుడు కొబ్బరికాయ, మళ్ళీ మామిడి పండ్లు రెండు ఎత్తిపెట్టాను. ఇంక ఇప్పుడు పాలు పాయసం చేశాం కదండి, అది. ఇంకా పూజ కోసం పువ్వులు. సో ఇక్కడ నేను పీఠం ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తనిగా పెట్టుకుంటున్నాను కాబట్టి అమ్మవారి ఫోటో పెట్టుకుంటున్నాను. ఈమె నాకు చాలా ఫేవరెట్ దేవత అనమాట. చెన్నైలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, మైలాపూర్ అని ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ ఉన్న అమ్మవారు అనమాట, కర్పగాంబల అమ్మవారి పేరు. మీరు నన్ను నమ్మండి, ఈమె పిలిస్తే పలుకుతుంది అనమాట. మీరు అక్కడి గుడికి వెళితే మీకే మీకే తెలియకుండా మీరు ఎంతో ప్రశాంతంగా ఫీల్ అవుతారనమాట గుడిలోకి వెళ్ళంగానే. ఇంకా అమ్మవారి సన్నిధికి అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, మీరు అక్కడనే నిలబడిపోతారు. అమ్మవారు ఎంత అందంగా ఉంటారంటే మరకత మేనిలో మేని రంగులో ఉంటారనమాట, అంటే పచ్చ రంగులో. సో అలాగా ఉన్న అమ్మవారి ఫోటో అనమాట ఇది. నేను అనుకోకుండా చెన్నై నుంచి వచ్చేటప్పుడు లాస్ట్ టైం ఇంకా ఎందుకు గుడికి వెళ్ళాలనిపించి వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఫోటో ఒకే ఒక ప్రింట్ ఉందన్నమాట, అక్కడి నుంచి తెచ్చుకున్నాను నేను ఇది. ఇంకా ఈరోజు పూజకి అమ్మవారిని ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఈ పూజకి చెప్పాను కదండి దీపలక్ష్మి పూజ అని. ఈ పూజకి మీకు ఖచ్చితంగా కావాల్సింది ఒక దీపస్తంభం అనమాట. ఇది మీకు ఎలా ఉన్నా పర్వాలేదు, అయితే పంచముఖాలు ఉండాలి, ఐదు ముఖాలు ఉండాలి అమ్మవారి దీపానికి. సో ఇది ఇది ఒకటే దీపం వెలిగిస్తాం మనం ఈరోజు, ఐదు ముఖాలు వెలిగించి పూజ చేసుకుంటాం అనమాట. మీరు నమ్మరు, ఈ దీపాన్ని తమిళ కల్చర్లో ఎంతో ఏమంటారు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట ఈ దీపానికి. ఒక అమ్మాయి పెళ్ళై వెళ్తుందంటే తనకి ఏ వస్తువులు కొంటారో కొనరో ఖచ్చితంగా ఈ దీపాలు ఒక జోడి కొంటారనమాట. ఈ దీపాలు ఒక జోడీను, అది కాకుండా ఇంకా పూజ వస్తువులు, వినాయకుడు, అంత ప్రాముఖ్యత ఉంది. అమ్మాయి అత్తగారింట్లో అడుగు పెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా ఈ దీపం పట్టుకుని అత్తగారింట్లో అడుగు పెడుతుంది అనమాట. ఇంకా చాలా ఈవెంట్స్లో అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు ప్రతి ఒక్క అమ్మాయికి సంబంధించిన ఈవెంట్లో ఈ దీపం అనే దానికి చాలా ప్రామినెంట్ రోల్ ఉంది. సో అంత వాల్యూ ఉందన్నమాట. దీంట్లోనే మొత్తం అన్ని దేవతలు ఉంటారని అక్కడ చాలా గాఢంగా నమ్ముతారు. సో ఈరోజు ఈ దీపాన్ని పెట్టుకొని పూజ చేసుకుందాం.
సో ఇలా ఉన్న దీపాన్ని నేను ఈరోజు పూజ కోసం ఇలా మార్చుకున్నానండి. మీ అందరికీ తెలుసు నాకు అలంకరణ అంటే ఎంత పిచ్చో. నా దగ్గర అన్ని వస్తువులు ఉన్నాయి కాబట్టి నేను ఇలా చేసుకున్నాను ఈరోజు. మొత్తం దీపాన్ని మొత్తం డ్రెస్ అంతా వేసి అమ్మవారి మొహం పెట్టి కిరీటం అంతా పెట్టి అమ్మవారిలాగే చే చేసుకున్నాను. అంటే ఇక్కడ చూస్తే మీకు అభయహస్తం వరదహస్తం కూడా ఉంటుంది. సో ఈ దీపాన్ని చూసారంటే నేను మొత్తం లక్ష్మీదేవి ఎలా ఉంటుందో అలానే అలంకరణ చేసుకున్నాను. రెండు చేతులతో తామర పువ్వులు పట్టుకున్నట్టు, ఇంకా అభయహస్తం వరదహస్తం ఇక్కడ కింద, అలాగే అమ్మవారికి తాళిబొట్టు డ్రెస్ అంతా వేసి అలంకరణ చేసుకున్నాను అనమాట. ముందుగానే చేసి ఉంచుకున్నాను. ఇది రెడీమేడ్ డ్రెస్సే. ఇంకా అలా ఒక పైప్ లాంటిది ఇక్కడ కట్టుకొని దానికి మొత్తం ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. సరే, ఇంకా మనం మొత్తం అలంకరణ అంతా చేసుకున్నాక మాట్లాడతానండి. సో నేను ఈ పీట మీద చిన్నగా మనకి అచ్చు డబ్బాలు వస్తాయి కదండి, దాంతో ముగ్గు వేసుకున్నాను. లేదు మీకు వచ్చు అనుకుంటే వరిపిండితో కూడా మీరు ముగ్గు వేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. పద్మం కానీ ఏదో ఒక ముగ్గు వేసుకొని ఆ పీఠాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేసుకున్నాము. ఇంకా ఇక్కడ చెప్పాను కదండి, ప్లేట్లో బియ్యం పోసి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యంలో నేను దీపాన్ని ప్రతిష్టాపన చేసుకున్నాను. ఆ ప్లేట్ని అలాగే తీసి ఇక్కడ పెడుతున్నాను అనమాట. సో మనము ఏ పూజ చేసుకున్నా ముందు వినాయకుడికి పూజ చేసే కదండి ప్రారంభిస్తాము. అందుకని వినాయక స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేసుకుంటున్నాను. సో నేను ఇందాక చెప్పినట్టు దీపానికి మనము ఐదు ముఖాలు వెలిగించాలండి ఖచ్చితంగా. ఐదు ముఖాలు ఎందుకంటే ఈ ఐదు దీపాలు పంచభూతాలకి సమానం అన్నమాట. సో అందుకని ఐదు దీపాలు వెలిగించాలి. వీటితో పాటు మనం ఈ ఐదు దీపాలే కాకుండా వీటికి తోడుగా ఒక రెండు దీపాలు అటు ఇటు వెలిగించాలన్నమాట. అంటే తునై వెలక్క అంటారు తమిళ్లో, తెలుగులో తోడు దీపాలని అనొచ్చు అనమాట. అంటే ఉట్టి ఈ దీపమే కాకుండా దీనికి జోడీగా ఇంకొక రెండు దీపాలు. సో ఇందాక చెప్పాను కదండి రెండు తోడు దీపాలు వెలిగించాలని చెప్పి, ఇదిగోండి ఇక్కడ రెండు పెట్టాను చూడండి నేను. ఇలాగా ఈ ఐదు దీపాలతో పాటు ఒక రెండు దీపాలు ఎక్స్ట్రాగా మనం వెలిగించాలన్నమాట. అవి ఈ దీపాలకి తోడు దీపాలు.
ఇప్పుడు దీపం వెలిగించుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కొన్ని అక్షంతలు చేతికి తీసుకోండి. అక్షంతలు చేతికి తీసుకొని శుక్లాంబరధరం చెప్పి వినాయకుడికి ప్రార్థన చేసుకోండి. శుక్లా ఇప్పుడు వినాయకుడికి ప్రార్థన అయిపోయింది కదండి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనము డైరెక్ట్గా అమ్మవారికి స్తోత్ర పఠనం చేయాలన్నమాట. ఏమేం స్తోత్రాలు చదవచ్చనంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లలిత అష్టోత్తర శతనామావళి, లేదా దుర్గా అష్టోత్తర శతనామావళి, సరస్వతి అష్టోత్తర శతనామావళి. త్రిశక్తులు ఈరోజు ఈ దీపంలో ఉంటారనమాట. సో మనము అలా భావించి వాళ్ళ ముగ్గురికి అష్టోత్తరం చేసుకోవాలి. లేదు మీరు ఏదన్నా ఒక అష్టోత్తరం చేసుకున్నా కూడా ఒక పర్వాలేదు, ఏదన్నా చేసుకోవచ్చు అనమాట. మీకు టైం లేదు ఒకటే చేసుకోగలనంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ, దుర్గా అష్టోత్తరం కానీ, సరస్వతి అష్టోత్తరం కానీ, ఎందుకంటే ముగ్గురు ఒకటే శక్తినే. సో కాబట్టి ఏదన్నా ఒక అష్టోత్తరం చేసుకున్నా కూడా చాలు. నాకు కూడా ఈరోజు టైం లేదు కాబట్టి నేను లక్ష్మీ అష్టోత్తరంతో మాత్రమే ముగిస్తా ఉన్నాను. ఇది కాకుండా మీరు లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకోవచ్చు అనమాట. ఏ దేవి స్తోత్రాలు వచ్చో అవన్నీ పారాయణం చేసుకొని పూజ చేసుకోండి. మీరు అర్చన కూడా పూలతో చేసుకోవచ్చు, అక్షంతలతో చేసుకోవచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు. నా దగ్గర బంగారు పువ్వులు ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు వాటితో చేసుకుంటున్నానండి. వెండి పువ్వులు ఉన్నా వెండి పువ్వులతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఏది మీకు అందుబాటులో ఉంటే దాంతో చేసుకోవచ్చు. స్తోత్ర పఠనం అయిపోయింది కదండి. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యము, ధూపము, దీపము, మంగళ నీరాజనం ఇచ్చుకుందాము. మంగళ నీరాజనం అయింది కదండి. మంగళ నీరాజనం చేసిన తర్వాత అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత నేను ఇంకొక విషయం చెప్తానండి. మీకు కానీ ఇంట్లో వీలుంటే మీరు అమ్మవారిని మధ్యలో పూజ చేసుకొని మీకు ప్రదక్షిణ చేసేటట్టు కొద్దిగా స్పేస్ ఉంచు ఉంచుకొని పూజ చేసుకునేటట్టు మీకు వీలుంటే అలా చేసుకోండి, చాలా మంచిది. యాక్చువల్గా అలానే చేసుకోవాలి. నాకు ఇక్కడ వీలు లేదు కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను. మామూలుగానే నించొని ఇక్కడనే నేను ప్రదక్షిణ చేసుకుంటాను. ప్రదక్షిణ మూడు సార్లు ప్రదక్షిణ చేసుకొని సాష్టాంగ నమస్కారం చేసుకోండి.
పూజ ఇలానే చేసుకోవాలంటే మీరు జస్ట్ దీపం పెట్టుకుని, మేము మామూలుగా మా పూజ గది అక్కడ ఉంది కదండి, నేను అక్కడనే చేసిండొచ్చు, కానీ వీడియో తీయడానికి నాకు వీలు అవ్వదని చెప్పని నేను ఇలా పెట్టుకున్నాను. అమ్మ చేసుకున్న వీడియో మీకు మా అమ్మ చేసుకున్న ఫోటో పెడతాను, మీకు కావాలంటే పక్కన మీకు అర్థమవుతుంది. మా అమ్మ చాలా సింపుల్ గా చేసుకుంటుంది అనమాట. సో అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజ ఎప్పుడెప్పుడు చేసుకోవాలని అంటే ముందు చెప్పాను కదండి, మీరు తెలుగు వారైతే ఆషాఢంలో మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి ఆ రోజు. శ్రావణ మాసంలో కూడా మంగళవారం, శుక్రవారం ఏ రోజన్నా చేసుకోవచ్చు. పౌర్ణమి, అమావాస్య అప్పుడు కూడా చేసుకోవచ్చు అండి. ఇది కాకుండా ఇంకా దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు ఏ రోజన్నా చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోండి. ముఖ్యంగా ఈ పూజ ఎందుకు అని అంటే ఇది స్త్రీ సౌభాగ్యానికి చాలా ప్రత్యేకమైన పూజ అండి. ఎందుకంటే ముగ్గురు అమ్మవారిని మనం దీంతో ఆవాహన చేసి స్పెసిఫిక్ గా స్త్రీ శక్తినే ఆవాహన చేసి పూజ చేసే విధానం అన్నమాట ఇది. సో కాబట్టి స్త్రీ సౌభాగ్యం ఎప్పటికీ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోండి. చాలా సింపుల్ అండి. మీరు నాకు ఎంతసేపు పట్టింది కానీ ఆడవాళ్ళు అయితే చక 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 చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో కాబట్టి మీకు గట్టిగా ఒక అరగంట పడుతుందేమో అండి పూజ చేసుకోవడానికి, ఒక అరగంట. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పూజ మీరు సాయంత్రమే చేయాలి. ఇంకా నియమాల విషయానికి వస్తే ఉపవాసం ఉండాలంటే మీ వల్ల ఉండగలిగితే ఉండండి, ఉండి చేస్తే మంచిది. లేదు మీ వల్ల కాదు, ఆరోగ్యం సహకరించదంటే ఎటువంటి సమస్య లేదండి, భోజనం చేయండి. సాత్వికంగా భోజనం చేసి సాయంత్రం స్నానం చేసుకొని మళ్ళీ పూజ చేసుకోండి. అయితే చీకటి పడ్డాకనే చేయాలండి పూజ, పొద్దునంతా చేయకూడదు, సాయంత్రమే చేయాలి. అదొక విషయము. ఇంకోటి, ఖచ్చితంగా దీపాలు వచ్చి జర్మన్ సిల్వరు ఇవంతా వాడొద్దండి. అయితే వెండి లేదంటే ఇత్తడి ఈ దీపాలు ఇంకా మనం వాడుకునేవి. లేదు ఇప్పుడు మట్టిలో కూడా ఐదు ఒత్తులు వచ్చేవి ఉన్నాయండి, అది కూడా మీకు ఎవరి సౌకర్యాన్ని వెసులుబాటుని బట్టి అది తెచ్చుకొని చేసుకోండి. ఇంకా స్తోత్రాల విషయానికి వస్తే నేను చెప్పినట్టు లక్ష్మీ సరస్వతి దుర్గా అష్టోత్తరం చదువుకున్నా చాలు, లేదా ముగ్గురు శక్తుల్లో ఏదో ఒక అష్టోత్తరం చేసుకున్నా కూడా చాలు. చిన్న పిల్లల్ని ఇలాంటి పూజల్లో కూర్చొని పెట్టి వాళ్ళకి నేర్పించండి, మంత్రాలు చదవడం నేర్పించండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి కనీసం ఒక శుక్లాంబరధరం చెప్పడం కూడా రావడం లేదండి. దానికి చాలా బాధపడాలి మనం. ఎందుకంటే మనం ఇప్పుడు ఇట్లాంటి విషయాలు మనం వాళ్ళకి చెప్పకపోతే రేపు ఫ్యూచర్ లో వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్కి ఎవరు చెప్పించరండి. కాబట్టి మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ఇలాంటి స్పిరిచువల్ వాల్యూస్ అన్ని కూడా మనం మన పిల్లల్లో పెంచాలండి. అంతే అండి. మీకు ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే నాకు కమెంట్స్ లో మెన్షన్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు.